Nine double nine sir four nine seven nine double six double six.
కూడా నెంబర్ ఇవ్వండి.
Nine double nine sir four nine seven nine double six double six.
నా నా మీరు కొంచెం సైడ్
మనం మార్నింగ్ పన్నెండు గంటలకి, పదకొండున్నర పన్నెండు ఆ టైంకి ఎండ ఈ టైంలో ఉంటుంది.
రమ్మను.
బట్ అయినా మీరు
కొద్దిగా రండి. నా శంకరన్న సైడ్కి సైడ్.
ఏదైనా అటే పక్క పెట్టుకోవాలి.
నువ్వు దగ్గరగా ఉండు, నాకు కొంచెం చెప్తుంటా.
మీకు స్పేస్ ఈదర్ వే కరెక్ట్. ఇటు ఇక్కడ పెట్టినా వస్తుంది సార్.
ఇటువైపు పెట్టినా పర్లేదు. అతను వస్తాడు మానవాడు. ఎలక్ట్రికల్ లైన్కి ఇబ్బంది లేదు కదా?
ఇబ్బంది
అంటే ఒకవేళ అవసరం అయితే తీద్దాం, లేదంటే మానవాడు వచ్చిన తర్వాత ఓకే.
మేడం కానీ బ్రీఫ్గా చేయండి. ఆల్రెడీ మ్యాప్ అన్ని డౌన్లోడ్ చేయమన్నారు.
తాస్తా గారు, ఇప్పుడు దీనికి రోడ్ అంటే ఒక ఒకవేళ విఐపి మన ఇల్లు ఫైనలైజ్ అయిందనుకోండి, విఐపి వచ్చే రోడ్ వేరే ఉంటుంది.
ఆర్ మ్యాప్స్ పెట్టుకున్నాను మేడం. ఒకసారి అంటే ఇప్పుడు వరకు మనం ఏమేమి ఇంప్రూవ్మెంట్స్ చాలా బాగా జరిగింది. మీరు
అండ్ ఇక్కడ నుంచి పబ్లిక్ జనరల్ పబ్లిక్ బస్సుల్లో కానీ అది ఆటోల్లో కానీ ఏమైనా వచ్చిన వాళ్ళు వచ్చేది వేరే రూట్ ఉంటుంది.
చాలా ఇంప్రూవ్మెంట్స్ వచ్చాయి మీరు లేనంత హాఫ్ డేలోనే. ఒకసారి మీరు అన్ని బేసిక్ గోపితో పాటు మాట్లాడినా, సుదర్శన్తో పాటు మాట్లాడినా అన్ని క్లియర్గా చెప్పేస్తారు.
అది ఒక మ్యాప్ తయారు చేయండి. ఓకే, సో ప్రజెంట్కి ఈ లొకేషన్ చూడటానికి బాగానే ఉంది.
అది దానికి కాదు, దానికి నచ్చిన తర్వాత అది మేడం టేకన్ మేడము ప్లాన్ అప్రాక్సిమేట్ ప్లాన్ చేస్తారు కదా, అది అడుగుతున్నప్పుడు ఎస్సీతో మీరు నరసింహుడు పెట్టుకోండి, త్రిమూర్తులు పెట్టుకోండి, గోపిని కూడా పక్కన పెట్టుకోండి, పెట్టుకుని మేడం కింద
రైట్. రెండోది, నాకు ఒక ఇల్లు ఇక్కడ దగ్గరలో ఏమైనా ఇల్లు చూపిస్తారా? ఎవరు ఇక్కడ లోకల్ పంచాయత్ సెక్రటరీ చెప్పు. దగ్గర ఎవరున్నారు? సెవెన్ ఫిఫ్టీ సిక్స్ ఉన్నాయి. బట్ అది ఏదైనా ఒక ఫ్యామిలీ లైక్ వాళ్ళకి ఏదన్నా హౌస్ కొంచెం డ్యామ్ రిపేర్లో ఉన్న హౌస్
మొన్న పిడుగుపడి ఒకటి ఖాళీ
వాళ్ళ ఉన్నారా?
పెన్షన్
పెన్షనర్ ఫ్యామిలీ అది అది ఓకే.
ఫోర్ పీపుల్ sir.
అది అది that will be taken up. అది మనం రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి నోట్ చేసుకోండి. తహసీల్దార్ గారు, ఆ పిడుగు పడిన.
పెన్షన్ వచ్చే
ఇల్లు శాంక్షన్ ఇద్దాము. అది కాకుండా కొంచెం ఆ ఫ్యామిలీ ఇల్లు, వాళ్ళు బీసీ are ఎస్సీ కమ్యూనిటీ ఎవరైనా ఉండి.
కొట్టం ఉంది సార్. మా భార్య మైనార్టీ సార్, కొట్టమే ఉంది సార్, ఇద్దరే ఉన్నారు సార్.
ఆ, పర్లేదు, భార్య భర్త ఇద్దరు ఉంటారా?
ఆ, ఇద్దరు ఉన్నారు సార్, ఇద్దరు
ఆ, వాళ్ళకి పెన్షన్ వస్తుంది, సంతోషంగా ఉన్నారా?
వస్తాను సార్, ఇద్దరికి ఇద్దరికీ వస్తాను సార్.
ఇద్దరికి వస్తుందా?
అవును sir.
Better, that would be fine.
disability ఉంటుంది ఒకటి, ఓల్డ్ ఏజ్.
ఎంత దూరం ఉందమ్మా?
ఉదయం ఉదయం ఇక్కడ అవును సార్.
కిందికి వెళ్ళాలా? ఓకే, రోడ్ అది ఉందా?
ఆ, ఉంది సార్.
కొంచెం దూరం నడవడానికి కూడా ఉందా?
అవును సార్.
ఇంకా విఆర్ఓ ఎవరు? మీ గ్రామ సచివాలయం స్టాఫ్ అందరు నా ముందు కనబడండి.
తీసుకుని పంపిస్తా.
సచివాలయం స్టాఫ్ అంటే కొద్దిగా ముందుకు రండి మీరు.
సచివాలయం స్టాఫ్ అందరు
సార్ ఆఫీస్లో ఉంది.
ఆఫీస్లో ఉన్నారా? ఓకే, నేను ఎమ్మెల్యే గారు మాత్రమే వెళ్తాం, మేము పోలీసు. మిగతా వాళ్ళందరూ ఉండండి వెనకాల. దానికి ముందు ఆ సచివాలయంకి ఒకసారి వెళ్దాం పదండి. ఉన్నారా మీ వాళ్ళందరూ అక్కడ అసెంబ్లీలో? ముందు మనం మాట్లాడదాం.
ఒక క్యాడర్ మీటింగ్స్ మీరు పెట్టమంటే ఇక్కడ పె- పెట్టలేము.
సార్, యూజువల్గా యూజువల్గా ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు మీరు అక్కడ చెప్తున్నారు కదా, ఇదంతా కూడా రిస్ట్రిక్టెడ్ ఏరియా కింద పెట్టుకున్నారు.
ఆ, అవును.
వన్స్ ఆ హెలికాప్టర్ నుంచి రాగానే బయటకు వస్తుంది, ఆ సర్కిల్ ఒకటి తీసుకుంటుంది. దాన్ని బయట అయిపోయింది, ఆ సర్కిల్ బయట క్యూలో నిలబడుతుంది. అక్కడ రిసీవ్ చేసుకుని బయట అక్కడ జర్మన్ టెంట్ వేస్తుంది వెయిటింగ్ కోసం. మళ్ళీ అక్కడ పోయేసి వాళ్ళ భోజనాలు ఏమైనా ఉంటే కూడా అక్కడే ఆ ఏరియాలోనే పెట్టుకున్నారు. ఈ ఎంటైర్ లేఅవుట్లో this is what the setup. నేను లాస్ట్ మీటింగ్ చూసాను.
అంటే భోజనం సెటప్
భోజనం అంటే విఐపీసీ ఎమ్మెల్యేస్ కానీ ఎస్పీ ఎస్పీ కలెక్టర్ గారికి మాత్రమే.
వాళ్ళకి జ వాళ్ళకి ఒక జర్మన్ అంటే
టెంట్, వాళ్ళ వెయిటింగ్ హాలు, వాళ్ళకు కావాల్సిన ప్యాంట్రీ, ఫుడ్.
ఇప్పుడు నాకు ఒకటే ఒకటి, క్యాడర్ మీటింగ్ అంటే మీరు ఎక్కడ పడుతుంది?
క్యాడర్ మీటింగ్ ఇంకా బయట పెట్టుకుంటాం మేము.
ఎగ్జాక్ట్లీ, క్యాడర్ మీటింగ్ మధ్యలో ఫిట్ అవ్వదు.
మీటింగ్ ఇక్కడ పెట్టాం సార్, దీంట్లో పెట్టాం. క్యాడర్ మీటింగ్ దీంట్లో పెట్టాం. క్యాడర్ మీటింగు మేము ఇక్కడ హెలిప్యాడ్ ఉందంటే, ఇప్పుడు ఆడ పబ్లిక్ మీటింగ్ ఉందంటే ఇటువైపున ఎక్కడైనా షెడ్ వేసుకుంటాం వేసుకుంటాం.
అవును, అలాగా మీరు చేసుకోవచ్చు. అంటే ఈ పబ్లిక్ మీటింగ్ ప్లేస్కి దీనికి మధ్యలో chopper L one L two వాళ్ళు వస్తున్న వాళ్ళు తర్వాత పబ్లిక్ మీటింగ్ వరకే మనం పరిమితం అవుతాము.
Yes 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 పబ్లిక్ మీటింగ్ మనము ఆ సైడ్ పోతాం సార్, అటు సైడ్ పోతాం.
ఇంకో ఇంకొక అంటే ఎంతవరకు డిస్టెన్స్ ఎక్కువ ఉందో అంత మంచిది అది.
అదే షూర్ సార్. ఇది హెలిప్యాడ్ ఇక్కడ పెట్టుకున్నాము, పబ్లిక్ మీటింగ్ అక్కడ ఉంది. Either way diagonally it will be five hundred meters. Maybe vertically it may not be five hundred meters.
ఏం కావాలి?
If you measure diagonally diagnostically it will be five hundred meters. మీరు స్ట్రైట్గా అంటే ఇది ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అంటే దగ్గరలో కుదరకపోవచ్చు మీకు. ఇది ఇప్పుడు అక్కడ location, dais location, meeting place location, అది ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఈజీగా వస్తుంది దీనికి.
ఆ, ఏమైంది? ఎనీథింగ్ ఫైనల్ ఇక్కడ
లేదు సార్, ఇక్కడ హెలిప్యాడ్
అవి తీసేద్దాంలే సార్, ఏం కాదు.
బాబు.
ఈడంటే ఈడే కదా సార్, ఈ సెంటర్ ఇది చేసుకుంటాం అంతే.
ఆహా, లేదు లేదు, అది మరీ ఇప్పుడు మీటింగ్ ఎక్కడ ఫిక్స్ చేసేయండి.
తీసుకో బేసిస్ వాళ్ళు నామ్స్ ఉంటాయిలే, దగ్గర.
ఇప్పుడు అది తీసేస్తాను, ఎలక్ట్రికల్ అది డౌన్ చేసేస్తాను.
ఎలక్ట్రికల్ లైన్ డౌన్ చేస్తారు ఎస్సీ గారు అంటే అది.
ఆహా, అది ప్రాబ్లం కాదు. ఇప్పుడు నాకు ఆ, ఒక పర్టికులర్ మెషర్మెంట్స్లో నేను
నా నా మీరు కొంచెం సైడ్ రండి.
పన్నెండు గంటలకి ఆ పదకొండున్నర పన్నెండు ఆ టైంకి ఎండ ఈ టైంలో ఉంటుంది.
రమ్మను,
బట్ అయినా ఇది వస్తుంది.
కొద్దిగా రా నా శంకరన్న, సైడ్కి సైడ్
మధ్యలో
బట్ ఏదైనా అక్కడి పక్క పెట్టుకోవాలి.
నువ్వు దగ్గరగా ఉండు, నాకు కొద్దిగా చెప్తుంటావా?
మీకు స్పేస్ ఈదర్ వే కరెక్ట్. ఇటు ఇక్కడ పెట్టినా వస్తుంది సార్.
ఇటువైపు పెట్టినా పర్లేదు. అతను వస్తాడు మానవాడు. ఎలక్ట్రికల్ లైన్ కి ఇబ్బంది లేదు కదా?
ఇబ్బంది.
అంటే ఒకవేళ అవసరం అయితే తీద్దాం, లేదంటే మానవాడు వచ్చిన తర్వాత.
మేడం కానీ బ్రీఫ్గా చేయండి.
ఓకే, ఇక్కడ శాస్త్ర గారు, ఇప్పుడు దీనికి రోడ్ అంటే ఒక ఒకవేళ విఐపి మన ఇల్లు ఫైనలైజ్ అయిందనుకోండి, విఐపి వచ్చే రోడ్ వేరే ఉంటుంది.
ఆల్రెడీ మ్యాప్ అన్ని డౌన్లోడ్ చేయమన్నాను, ఫార్ మ్యాప్స్ పెడుతున్నాను మేడం. ఒకసారి అంటే ఇప్పుడు వరకు మనం ఏమేమి బిజినెస్ చాలా బాగా జరిగింది, లేదు చాలా బాగా జరిగింది.
అండ్ ఇక్కడ నుంచి పబ్లిక్ జనరల్ పబ్లిక్ బస్సుల్లో కానీ అది ఆటోల్లో కానీ ఏమైనా వచ్చిన వాళ్ళు వచ్చేది వేరే రూట్ ఉంటుంది.
చాలా ఇంప్రూవ్మెంట్స్ వచ్చాయి మేము లేనంత హాఫ్ డేలోనే. ఒకసారి మీరు అన్ని బేసిక్ గోపితో పాటు మాట్లాడినా, సుదర్శన్తో పాటు మాట్లాడినా అన్ని క్లియర్గా చెప్పేస్తారు.
అది ఒక మ్యాప్ తయారు చేయండి. ఓకే, సో ప్రజెంట్కి ఈ లొకేషన్ చూడటానికి బాగానే ఉంది.
అది దానికి కాదు, దానికి వచ్చిన తర్వాత అది మేడం పక్కన మేడము ప్లాన్ అప్రాక్సిమేట్ ప్లాన్ చేస్తారు కదా, అది అడుగుతున్నప్పుడు ఎంపీఓ మీరు నరసింహుడు పెట్టుకోండి, కృష్ణమూర్తిని పెట్టుకోండి, గోపిని కూడా పక్కన పెట్టుకోండి, పెట్టుకొని మేడం కింద.
రైట్. రెండోది, నాకు ఒక ఇల్లు ఇక్కడ దగ్గరలో ఏమైనా ఇల్లు చూపిస్తారా? ఎవరు ఇక్కడ లోకల్ పంచాయత్ సెక్రటరీ? చెప్పు. పెన్షనర్స్ ఇక్కడ దగ్గర ఎవరన్నా? సెవెన్ ఫిఫ్టీ సిక్స్ ఉన్నాయి. బట్ ఈ అది ఏదైనా ఒక ఫ్యామిలీ లైక్ వాళ్ళకి ఏదన్నా హౌస్ కొంచెం డ్యామ్ రిపేర్లో ఉన్న హౌస్
మొన్న పిడుగుపడి ఒకటి కాలిపోయింది
అందులో పేదవాళ్ళు
వాళ్ళ ఉన్నారా?
ఇంటికాడికి
sir.
Pensioner
Poor poor people sir.
pension
అది అది ఓకే. అది అది that will be taken up.
పెన్షన్ వచ్చే ఫ్యామిలీ చెప్పు.
అది మనం రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి నోట్ చేసుకోండి శాస్త్ర గారు. ఆ పిడుగు పడిన ఇల్లు శాంక్షన్ ఇద్దాము.
పెన్షన్ వచ్చే ఫ్యామిలీకి పేదవాళ్ళు చెప్పు.
అది కాకుండా కొంచెం ఆ ఫ్యామిలీ ఇల్లు వాళ్ళు బీసీ are ఎస్సీ కమ్యూనిటీ ఎవరన్నా ఉండి,
కొట్టం ఉంది సార్. మైనార్టీ సార్, కొట్టమే ఉంది సార్. ఇద్దరు ఉన్నారు సార్.
పర్లేదు, భార్య భర్త ఇద్దరు ఉంటారా?
ఇద్దరు ఉన్నారు సార్. ఇద్దరు
వాళ్ళకి పెన్షన్ వస్తుంది, సంతోషంగా ఉన్నారా?
వస్తాను సార్. ఇద్దరికి ఇద్దరికీ వస్తాను సార్.
ఇద్దరికి వస్తుందా?
అవును సార్.
ఒకటి disability ఉంటుంది, ఒకటి ఓల్డ్ ఏజ్ వాళ్ళు.
Better, that would be fine. ఎంత దూరం ఉందమ్మా?
ఉదయం ఉదయం
ఇక్కడ కిందకి వెళ్ళాలి.
కిందికి వెళ్ళాలా?
అవును సార్.
ఓకే. రోడ్ అది ఉందా?
ఉంది సార్.
కొంచెం దూరం నడవడానికి కూడా ఉందా?
అవును సార్.
ఇంకా విఆర్ఓ ఎవరు? మీ గ్రామ సచివాలయం స్టాఫ్ అందరు నా ముందు కనబడండి.
తీసుకుని పంపిస్తా.
సచివాలయం స్టాఫ్ అంటే కొద్దిగా ముందుకు రండి.
ఆఫీస్ సార్, ఆఫీస్లో ఉంది.
సచివాలయం స్టాఫ్ అందరు ఆఫీస్లో ఉన్నారా? ఓకే, నేను ఎమ్మెల్యే గారు మాత్రమే వెళ్తాం, మేము పోలీసు. మిగతా వాళ్ళందరూ ఉండండి వెనకాల. లైక్ ముందు ఆ సచివాలయంకి ఒకసారి వెళ్దాం పదండి. ఉన్నారా మీ వాళ్ళందరూ అక్కడ అసెంబ్లీలో ముందు మనం మాట్లాడదాం.